నమస్తే అండి అందరికీ. కోళ్ళల్లో డిఫరెన్సెస్ ఏమున్నాయి, ఎట్లా ఉన్నాయి అనేది తెలుసుకుందాం ఒకసారి. ఫస్ట్ బాయిలర్ కోడి గురించి తెలుసుకుందాము. బాయిలర్ కోడి అనేది ముఖ్యంగా మనకు జెనెటికల్లీ మాడిఫైడ్ బ్రీడ్ అది. అంటే ల్యాబ్లో వీటిని ఏ ఏ సిచ్యువేషన్స్లో మనకు తగ్గట్టు బరువు పెరగాలి, తొందరగా రావాలి, ఇవన్నీ బ్రీడ్లకు అనుసంధానించుకొని మనకు మెల్లగా ఏం చేసిర్రు అని అంటే జెనెటిక్స్నే మార్చేసిర్రు, దాని జీన్స్నే మార్చేసి తొందరగా అయ్యేటట్లు, క్రాప్కు తొందరగా వచ్చేటట్టు చేసిర్రు. అందులో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, కాల్షియంకు సంబంధించింది ఉంటుంది, బాడీ షేపింగ్ ఉంటుంది, ఫెదర్ ఉంటుంది, ఇంకా రకరకాల షేప్స్తో చేసిర్రు. ఇది చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అయితే కాదు. జెనెటికల్లీ కొన్ని కంట్రీస్ అయితే జెనెటికల్ ఫుడ్ని బ్యాన్ చేసినాయి. ఇది వాడడం చాలా ఇది ల్యాబ్లో తయారవుతుంది కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుందని తెలియంది రిపోర్టర్లు అయితే. ఇక సోనాలి, వేగరెడ్డి, ఈపీ, ఇంకా క్రాసు, ఇక అసిల్ క్రాసు, ఇవి అవి ఇవి కొన్ని చాలా ఉన్నాయి క్రాసింగ్ జాతులు. ఈ క్రాసింగ్ అంటే ఏం లేదండి, చిన్నగా మీకు సింపుల్గా అర్థమయ్యేటట్లా చెప్తా. దేశీ ఆవుకు మళ్ళీ జెర్సీ ఆవుకు క్రాస్ చేస్తే ఎటువంటి బ్రీడ్ వస్తుందో ఆ బ్రీడ్లు ఇవన్నీ. అయితే ఇంకోటి, జెనెటికల్గా మాడిఫై చేసిన బ్రీడ్లే కొంచెం బెటర్ వీటికన్నా. ఎందుకంటే ఇందులో ఏది మాడిఫై అయిందో, ఎట్లా మాడిఫై అయిందో, ఏ ఏ స్పెసిఫికేషన్స్ కింద మీద అయినాయో, చాలా డేంజరస్ ఫుడ్ ఇది క్రాస్ బ్రీడ్ అనేది. అది మనం తెలియకుండా ఏదో రకంగా తీసుకుంటున్నాం కాబట్టి ఇది చాలా కష్టమైన బ్రీడు. ఇది అందరూ అనుకుంటున్నట్టు దీనికన్నా ఇంకా వైట్ కోడే బెటర్ కాబట్టి కొంచెం ఆలోచించుకొని ఫుడ్ తీసుకోండి. అందరూ నాటుకోడి అంటున్నారు, నాటుకోడి అయితే కాదు. నాటుకోడి అంటే ఏంది సార్ మరి అని అంటే, నాటుకోడి అనేది ఈ స్వతహాగా ఈ సొంతంగా ఒక ప్రకృతి ప్రసాదించిన ఫుడ్ అది. ఈ సొంతం ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ భూమికి సొంతమైన బ్రీడ్ అది. కాబట్టి అది చాలా స్వచ్ఛంగా దేవుడిచ్చిన ప్రకృతి నుంచి వచ్చింది కాబట్టి మనం అట్లాంటి ఆహారాన్నే తినాలి. ఈ సోనాలి కానీ బాయిలర్ కానీ దాని అన్ని తినొద్దు, అది చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, చాలా రకరకాల కాంప్లికేషన్స్ ఉంటాయి. నాటుకోడి అనేది చాలా ముఖ్యమైనది. ప్రోటీన్స్ చాలా కొవ్వు తక్కువ ఉంటుంది, చాలా మంచి మంచి ప్రోటీన్స్ని కలిగి ఉంటుంది కాబట్టి మనం దీన్నే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇష్టపడి తింటారు జనాలు. నాటుకోడికి సోనాలికి వేరే బ్రీడ్లకు అంత తేడా చెప్పినామని అనుకుంటున్నా. ఇంకేమన్నా డిఫరెన్షియేట్ ఉంటే ఇంకా క్లారిటీగా వివరించడానికి పెద్ద వీడియో పెడతాము. ఏమన్నా ఉంటే కామెంట్స్ చేయండి.